Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 21st October యొక్క ఎంటైర్ current affairs ను డిస్కస్ చేద్దాం. ఈ pdfను బోత్ english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో మనము ఈ డైలీ current affairs యొక్క pdfతో పాటు 10 మోడల్ బిట్స్ని కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా మనము FBO మరియు ABO exam రిలేటెడ్గా క్వాలిఫైయింగ్ పేపర్ అయిన SI paper రిలేటెడ్గా ఒక SI మోడల్ ఆన్సర్ రైటింగ్ ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. ఈ ఆన్సర్ రైటింగ్ ప్రోగ్రాంలో మనం 30 high level model question and ఆన్సర్స్ని ఇవ్వడం జరుగుతుంది. వీటి యొక్క మోడల్ డెమో క్వశ్చన్స్ కూడా యాప్లో మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. దీనితో పాటుగా ఈ 30 క్వశ్చన్స్ని కూడా యాప్లో అనేది ఇవ్వడం జరిగింది. ఈరోజు current affairs ని మనం అబ్జర్వ్ చేస్తే సైన్స్ అండ్ టెక్నాలజీ రిలేటెడ్గా చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అయిన ఆరవ యాంటీ సబ్మెరైన్ మరియు షాలో వాటర్ క్రాఫ్ట్ అయిన మగదాలను తాజాగా ప్రారంభించడం జరిగింది. ఓకే, ఇది ఎన్నో వాటర్ క్రాఫ్ట్ అంటే ఆరవది. ఈ సిరీస్ని ఎప్పుడు ప్రారంభించారంటే 2019లో దీన్ని ప్రారంభించగా ఈ సిరీస్లో భాగంగా టోటల్గా 8 యాంటీ సబ్మెరైన్ వాటర్ క్రాఫ్ట్స్ను తయారు చేయడం జరుగుతుంది. ఓకే, ఈ యాంటీ సబ్మెరైన్ వాటర్ క్రాఫ్ట్స్ అనేవి మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో చాలా ఇంపార్టెంట్. ఈ యాంటీ సబ్మెరైన్ వాటర్ క్రాఫ్ట్స్ కోసం భారతదేశ ప్రభుత్వం అనేది ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా టోటల్గా 8 షిప్స్ను అభివృద్ధి చేయడం జరుగుతుంది. తాజాగా ఆరవ షిప్ అయిన మగదాలను ప్రారంభించడం జరిగింది. ఈ షిప్ నేమ్ ఏమిటి అంటే మగదాల. ఇక్కడ ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ షిప్ నేమ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఈ ఇనిషియేటివ్ ఎప్పుడు ప్రారంభమైంది అంటే 2019లో ప్రారంభం అవ్వడం జరిగింది. ఈ ఇనిషియేటివ్లో భాగంగా తయారైన మొదటి షిప్ నేమ్ ఏమిటి అంటే ఆర్నాలా. ఓకే, మొదటి షిప్ నేమ్ ఏమిటి అంటే ఆర్నాలా. ఆరవ షిప్ నేమ్ ఏమిటి అంటే మగదల. దీన్ని ఎవరు తయారు చేశారు అంటే కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ వాళ్ళు దీన్ని తయారు చేయడం జరిగింది. ఓకే, కొచ్చిలో ఉన్న కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ వారు ఈ మగదలాను అభివృద్ధి చేయడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో దీన్ని ఎవరు అభివృద్ధి చేశారు అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ కార్యక్రమంలో భాగంగా ఇందులో ఈ షిప్స్ అన్నింటినీ కూడా కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ మరియు ఇక్కడ GRSE garden reach ship yard building వాళ్ళు, కలకత్తాకు చెందిన ఈ కంపెనీ కూడా ఈ షిప్స్ను తయారు చేయడం జరుగుతుంది. పర్టికులర్గా ఇక్కడ ఈ మగదాల షిప్ను ఎవరు అభివృద్ధి చేశారు అంటే కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ వాళ్ళు దీనిని అభివృద్ధి చేయడం జరిగింది. తాజాగా దీన్ని కమిషన్ కూడా చేయడం జరిగింది. అక్టోబర్ 18 రోజున శ్రీమతి రేణు రాజారాం గారు ఈ షిప్ను కమిషన్ చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ ఈ షిప్ని ఎవరు కమిషన్ చేశారు అంటే శ్రీమతి రేణు రాజారాం గారు ఈ షిప్ని కమిషన్ చేయడం జరిగింది. దీని యొక్క నిర్మాణాన్ని మనం అబ్జర్వ్ చేస్తే కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ వారి చేత ఇది రూపొందించడం జరిగింది. ఓకే, ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా స్వదేశీ టెక్నాలజీ అభివృద్ధితో దీనిని రూపొందించడం జరిగింది. ఇక్కడ మనకి పర్టికులర్గా అబ్జర్వ్ చేస్తే ఈ షిప్ అనేది యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ అంటే మనకి శత్రు దేశాల యొక్క సబ్మెరైన్స్ను ఇది గుర్తించడం జరుగుతుంది మరియు గుర్తించిన ఈ సబ్మెరైన్స్ను చాలా సమర్థవంతంగా అటాక్ అనేది చేయడం జరుగుతుంది. ఓకే, ఈ యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ అనేది సబ్మెరైన్స్ను అటాక్ చేయడం జరుగుతుంది. అంటే సబ్మెరైన్స్కు వ్యతిరేకంగా ఇది పనిచేయడం జరుగుతుంది. ఇది నీటి అడుగున పరిస్థితులను అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. ఓకే, నీటి అడుగులో ఉన్న కదలికలను, ఎటువంటి శత్రు దేశాల యొక్క రాడార్ మూమెంట్స్ను ఇది గుర్తించడం జరుగుతుంది. ఓకే, ఇది సబ్మెరైన్స్కు ఒక వ్యతిరేకంగా పనిచేయడం జరుగుతుంది. దీని యొక్క సామర్థ్యాన్ని మనం అబ్జర్వ్ చేస్తే అండర్ వాటర్ డొమైన్ అవేర్నెస్ మరియు anti submarine warfare, mine laying సామర్థ్యాలను ఇది కలిగి ఉండడం జరిగింది. దీని యొక్క ఫుల్ డీటెయిల్స్ను అంటే ఇది ఏ విధంగా వర్క్ అవుతుంది అనే విషయాలను మనము గాజీ మూవీలో, రానా నటించిన గాజీ మూవీలో మనము ఐఎన్ఎస్ గురించి పూర్తి డీటెయిల్స్గా కూడా తెలుసుకోవచ్చు. అందులో టార్పిడోస్ను ఏ విధంగా ప్రయోగించారు, సబ్మెరైన్స్ను టార్పిడోస్తో ఏ విధంగా అటాక్ చేస్తారని మనకి క్లియర్ కట్గా ఆ మూవీలో చూపించడం జరిగింది. ఓకే, దానికి రిలేటెడ్గానే ఆ విధంగానే ఈ యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్స్ కూడా వర్క్ చేయడం జరుగుతుంది. ఇందులో హెల్ మౌంటెడ్ సోనార్ వ్యవస్థ, లో ఫ్రీక్వెన్సీ వేరియబుల్ డెప్త్ సోనార్, ఆధునిక టార్పిడోలు కూడా ఇందులో ఉండడం జరిగింది. ఓకే, ఇవన్నీ కూడా ఈ సబ్మెరైన్స్లో ఉంచడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ పర్టికులర్గా ఏమిటి ఇంపార్టెంట్ అంటే ఈ యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ నేమ్ ఏమిటి అంటే మగధల. ఇది ఎన్నవది అంటే ఆరవది. ఈ సిరీస్లో భాగంగా టోటల్గా 8 యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్స్ను అభివృద్ధి చేయడం జరుగుతుంది. దీన్ని ఎప్పుడు ప్రారంభించారు అంటే ఈ ఇనిషియేటివ్ని 2019లో దీన్ని ప్రారంభించడం జరిగింది. టోటల్గా 8 షిప్స్ను అభివృద్ధి చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మొదటి షిప్ యొక్క నేమ్ ఏమిటి అంటే ఆర్నాలా. దీన్ని ఆల్రెడీ కమిషన్ కూడా చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న డిఫెన్స్ రిలేటెడ్గా ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూను అబ్జర్వ్ చేస్తే తాజాగా డిఫెన్స్ రిలేటెడ్గా ఒక ప్లాంట్ని లక్నోలో ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, డిఫెన్స్ రిలేటెడ్గా ఒక ప్లాంట్ను ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అంటే లక్నోలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్లాంట్ అనేది టైటానియం మరియు సూపర్ అల్లాయ్స్ను అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఈ ప్లాంట్లో టైటానియం మరియు సూపర్ అల్లాయ్స్ను అభివృద్ధి చేయడం జరుగుతుంది. దీన్ని తాజాగా ఎవరు ప్రారంభించారు అంటే కేంద్ర రక్షణ మంత్రి అయిన రాజ్నాథ్ సింగ్ గారు లక్నోలో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ప్లాంట్ను ఎవరు ప్రారంభించారు అంటే కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. పర్టికులర్గా PTC industrials strategic materials technology కాంప్లెక్స్లో ఈ ప్లాంట్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, ఈ ప్లాంట్ను లక్నోలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా టైటానియంను భారతదేశంలో స్వదేశీయంగా అభివృద్ధి చేయడం మరియు స్వదేశీయంగా దీన్ని ఉపయోగించుకోవడం కోసం ఈ ప్లాంట్ను ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ టైటానియంను మనము ఏవియేషన్లో ఉపయోగించడం జరుగుతుంది. ఓకే, ఈ టైటానియంను మనము ఫైటర్ జెట్స్, క్షిపణులు మరియు నావికా వ్యవస్థల్లో వీటిని అధికంగా ఉపయోగించడం జరుగుతుంది. వీటిని ఉపయోగాన్ని మనం అధికంగా దిగుమతిపై ఆధారపడడం జరిగింది. ఈ దిగుమతులని తగ్గించడం కోసం స్వదేశీయంగా ఈ టైటానియంను ఉపయోగించుకోవడం కోసం ఈ ప్లాంట్ను ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ ప్లాంట్ను ఎక్కడ ప్రారంభించారు అంటే పర్టికులర్గా లక్నోలో దీన్ని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ లిథియం నిల్వలను తాజాగా కర్ణాటకలో రాయచూర్లో గుర్తించడం జరిగింది. ఓకే, ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ లిథియం స్టోరేజెస్ అనేవి మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే 2 years back మనకి 2023లో ఈ లిథియం నిల్వలను అధికంగా జమ్మూ కాశ్మీర్లోని రియాసీలో గుర్తించడం జరిగింది. ఓకే, జమ్మూ కాశ్మీర్లోని రియాసీలో అరౌండ్ 5.9 మిలియన్ టన్నుల ఈ లిథియం నిల్వలను మనం గుర్తించడం జరిగింది. కానీ వీటి యొక్క వెలికితీతపై అంటే వీటిని మైనింగ్ చేయడానికి చాలా కఠినంగా ఉండడం జరిగింది. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ అనేది ఎకలాజికల్లీ చాలా సెన్సిటివ్ జోన్. ఓకే, అందువల్ల ఇక్కడ ఉన్న ఈ లిథియంను ఉపయోగించడం అనేది చాలా కష్టంగా మారడం జరిగింది. భారతదేశం అనేది ఈ లిథియంను అధికంగా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ఎక్కువగా మనము ఈ లిథియంస్ను ఎక్కడ ఉపయోగించడం జరుగుతుంది అంటే ఈవీ బ్యాటరీస్లో ఉపయోగించడం జరుగుతుంది కదా. ఈ బ్యాటరీస్లో ఉపయోగించే ఈ లిథియంను మనం అధికంగా చైనా నుంచి దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ లిథియంను ఎక్స్ట్రాక్ట్ చేయడానికి చాలా కష్టమైన మరియు చాలా కఠినమైన పరికరాలు అనేవి అవసరం. Okay, one of the rare metal అయిన ఈ లిథియంను ఎక్స్ట్రాక్ట్ చేయడం చాలా కష్టం. చైనా అనేది అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి అధికంగా ఆఫ్రికాలో ఉన్న మైన్స్లో ఈ లిథియంను ఎక్స్ట్రాక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, చైనా అనేది ఈ లిథియంను ఆఫ్రికా నుంచి ఎక్స్పోర్ట్ చేసుకోవడం జరుగుతుంది. అంటే ఆఫ్రికాలో ఒక కొలనైజ్ ఏర్పాటు చేసి అక్కడ వీటిని శుద్ధి చేసి ఈ యొక్క లిథియంను విదేశాలకు కూడా ఇది ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో తాజాగా ఈ లిథియం నిల్వలను ఎక్కడ గుర్తించారు అంటే కర్ణాటకలోని రాయచూర్లో పర్టికులర్గా గుర్తించడం జరిగింది. ఏ సంస్థలు వీటిని కనుగొన్నారు అంటే హైదరాబాద్లోని National Geophysical Research Institute, National Geophysical Research Institute మరియు IISc Bengaluru వారు ఈ నిల్వలను గుర్తించడం జరిగింది. ఓకే, ఈ నిల్వలను ఈ రెండు సంస్థలు గుర్తించడం జరిగింది. ఎక్కడ గుర్తించారంటే కర్ణాటకలోని రాయచూర్లో ఈ నిల్వలను గుర్తించడం జరిగింది. ఇక్కడ మన భారతదేశంలో ఈ లిథియం నిల్వలను మనం అబ్జర్వ్ చేస్తే మనం ఆల్రెడీ చూసాం జమ్మూ కాశ్మీర్లో రియాసీ జిల్లాలో మరియు కర్ణాటకలోని రాయచూర్లో మరియు మనకి ముఖ్యంగా అస్సాంలోని కర్బీ అంగ్లాంగ్ ప్రాంతంలో కూడా ఈ లిథియం నిల్వలను గుర్తించడం జరిగింది. ఓకే, భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో మహారాష్ట్రలో కూడా కొంతమేరకు వీటి యొక్క నిల్వలను ట్రేస్ చేయడం జరిగింది. కానీ అధికంగా ఎక్కువ మొత్తంలో మాత్రం జమ్మూ కాశ్మీర్లోని రియాసీలోనే గుర్తించడం జరిగింది. తాజాగా కర్ణాటక రాయచూర్లో కూడా వీటి యొక్క నిల్వలను గుర్తించడం జరిగింది. వీటి యొక్క ప్రాముఖ్యతను మనం అబ్జర్వ్ చేస్తే ఈ లిథియంను అధికంగా EV batteries, smart phone batteries, energy storage సిస్టమ్స్కు ఉపయోగించడం జరుగుతుంది. అంటే వీటన్నిటిలో కూడా ఈ లిథియంను ఉపయోగించడం జరుగుతుంది. ఈ లిథియంను వైట్ గోల్డ్గా కూడా పిలవడం జరుగుతుంది. ఈ నిల్వలను గుర్తించి వాటిని ప్రాపర్గా ఎక్స్ట్రాక్ట్ చేసినట్లయితే భారతదేశం అనేది ఈ లిథియం దిగుమతులపై ఆధారాన్ని తగ్గించడం జరుగుతుంది. ఓకే, భారతదేశం అనేది ఈ లిథియం దిగుమతులపై ఆధారాన్ని తగ్గించడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా గోవా ప్రభుత్వం అనేది స్కూల్ మరియు కాలేజ్ లెవెల్లో చెస్ను ప్రారంభించడం జరిగింది. ఓకే, స్కూల్ మరియు కళాశాల కరికులంలో చెస్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఏ రాష్ట్రం ప్రవేశపెట్టడం జరిగింది అంటే గోవా రాష్ట్రం అనేది తాజాగా ప్రవేశపెట్టడం జరిగింది. గోవా ముఖ్యమంత్రి అయిన డాక్టర్ ప్రమోద్ సావంత్ గారు పాఠశాలలు మరియు కళాశాలలో ఎడ్యుకేషన్ కరికులంలో ఈ చెస్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఓకే, ఎందుకోసం అంటే విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం కోసం మరియు చాలా క్రిటికల్గా థింక్ చేయడం కోసం ఈ చెస్ గేమ్ అనేది చాలా ఉపయోగపడడం జరుగుతుంది. అందువల్ల స్టూడెంట్లో వ్యూహాత్మక ఆలోచనలు పెరగడం జరుగుతుంది అని ఈ చెస్ గేమ్స్ని స్కూల్స్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఓకే, దీనివల్ల గోవా అనేది ప్రపంచ స్థాయి ప్రతిష్టను బలోపేతం చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా చెస్ గేమ్స్లో దీని యొక్క అభివృద్ధి అనేది పెరగడం జరుగుతుంది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు సానుకూలంగా ఇది వ్యవహరించడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఏమిటి ఇంపార్టెంట్ అంటే పాఠశాలలు మరియు కళాశాల లెవెల్లో ఎడ్యుకేషన్ కరికులంలో చెస్ గేమ్ను ఏ రాష్ట్రం ప్రవేశపెట్టింది అంటే గోవా అనేది ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్ అనేది తాజాగా గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్లో చోటు సంపాదించడం జరిగింది. ఓకే, ఉత్తరప్రదేశ్లో అయోధ్య అనేది ఈ రికార్డును నెలకొల్పడం జరిగింది. ఏ విభాగంలో ఈ గిన్నిస్ వరల్డ్ రికార్డును నెలకొల్పడం జరిగింది అంటే అయోధ్యలోని 56 ఘాట్లలో అరౌండ్ 26,17,215 దియాలను వెలిగించడం జరిగింది. అరౌండ్ 26 లక్షలకు పైగా దియాలను వెలిగించడం జరిగింది. ఇది గిన్నిస్ వరల్డ్ రికార్డును సాధించడం జరిగింది. ఓకే, అయోధ్యలో ఇంత పెద్ద మొత్తంలో దియాలను వెలిగించి గిన్నిస్ వరల్డ్ రికార్డును సాధించడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏ ప్రాంతం అంటే పర్టికులర్గా ఉత్తరప్రదేశ్లోని అయోధ్య ప్రాంతం. 2128 మంది వేదాచార్యులు సరయూ నది ఒడ్డున మహా ఆరతి మరియు శ్లోకాలను పఠించడం జరిగింది. ఓకే, ఇక్కడ ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ గిన్నిస్ వరల్డ్ రికార్డు కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా మణిపూర్లోని రాష్ట్ర స్థాయి కళా ఉత్సవం అనేది ముగియడం జరిగింది. 2025కు గాను రాష్ట్ర స్థాయి కళా ఉత్సవం అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఏ రాష్ట్రంలో కంప్లీట్ అవ్వడం జరిగింది అంటే మణిపూర్లో ఇది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఎందుకోసం అంటే మనకి నేషనల్లో జాతీయ కళా ఉత్సవం అనేది ప్రారంభం అవ్వడం జరుగుతుంది. ఓకే, వచ్చే నెలలో మనకి పూణేలోని ఈ నేషనల్ కళా ఉత్సవం అనేది ప్రారంభం అవ్వడం జరుగుతుంది. దానికి ముందుగా రాష్ట్ర స్థాయిలో ఈ కళా ఉత్సవం అనేది మణిపూర్లో నిర్వహించడం జరిగింది. ఓకే, ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో రాష్ట్ర స్థాయిలో అయితే పర్టికులర్గా మణిపూర్లో నిర్వహించడం జరిగింది. అదే జాతీయ కళా ఉత్సవాన్ని ఎక్కడ నిర్వహించనున్నారు అంటే పూణేలో దీన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఈ రాష్ట్ర స్థాయి కళా ఉత్సవాన్ని మనం అబ్జర్వ్ చేస్తే దీన్ని ఏ శాఖ నిర్వహించింది అంటే మణిపూర్లోని విద్యాశాఖ, ఎడ్యుకేషన్ మినిస్ట్రీ అనేది వీటిని నిర్వహించడం జరిగింది. మణిపూర్లో ఇంఫాల్లోని జవహర్లాల్ నెహ్రూ డ్యాన్స్ అకాడమీలో ఈ కళా ఉత్సవాన్ని నిర్వహించడం జరిగింది. విద్యార్థుల్లో కళాత్మక ప్రతిభను ప్రదర్శించడం జరిగింది మరియు రాష్ట్రానికి జాతీయ స్థాయిలో బలమైన ప్రాతినిధ్యం అనేది వహించడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో రాష్ట్ర స్థాయి కళా ఉత్సవం అనేది ఎక్కడ జరిగింది అంటే మణిపూర్లో జరిగింది. అదే జాతీయ కళా ఉత్సవం అనేది ఎక్కడ జరగబోతుంది అంటే పూణేలో జరగబోతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ మనం అబ్జర్వ్ చేస్తే జపాన్కు తొలి మహిళా ప్రధానమంత్రిగా సనే తకాయిచి గారు ఎన్నుకోవడం జరిగింది. ఓకే, జపాన్కు 104వ ప్రధానమంత్రిగా ఎవరు ఎన్నుకోవడం జరిగింది అంటే సనే తకాయిచి గారు. ఈమె జపాన్ యొక్క తొలి మహిళా ప్రధానమంత్రి. ఓకే, ఈమె జపాన్ యొక్క తొలి మహిళా ప్రధానమంత్రి. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఫస్ట్ అనే పదంతో వచ్చిన ఇష్యూలు అనేవి కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఈమె జపాన్ యొక్క తొలి మహిళా ప్రధానమంత్రి. ఓకే, ఎన్నో ప్రధానమంత్రి అంటే 104వ ప్రధానమంత్రి. ఓకే, ఇప్పటి వరకు 100కు పైగా ప్రధానమంత్రులు ఎన్నుకోబడగా తాజాగా తొలిసారిగా మహిళా ప్రధానమంత్రి అనేది జపాన్లో ఎన్నుకోవడం జరిగింది. తన పేరు ఏమిటి అంటే సనే తకాచి గారు. గత నెలలో మనకి జపాన్ ప్రధానమంత్రి షిగేరు ఇషిబా గారు రాజీనామా చేయడం జరిగింది. ఇతను రాజీనామా తర్వాత ఎలక్షన్లు అనేవి కండక్ట్ చేయడం జరిగింది. 465 సీట్లకు గాను అరౌండ్ 237 సీట్లు గెలుపొందడం జరిగింది. ఓకే, 237 సీట్లతో తొలి మహిళా ప్రధానమంత్రిగా సనే తకైచి గారు ఎన్నుకోవడం జరిగింది. ఓకే, ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ రీసెంట్ అపాయింట్మెంట్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న స్పోర్ట్స్ రిలేటెడ్ ఈవెంట్స్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా లియోనెల్ మెస్సీ 2025 గాను MLS gold బూట్ను గెలుచుకోవడం జరిగింది. Okay, major league soccer MLS major league soccer golden boot విజేతగా ఎవరు నిలవడం జరిగింది అంటే లియోనెల్ మెస్సీ 2025 గాను గెలుపొందడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో స్పోర్ట్స్ రిలేటెడ్గా ఈ గోల్డెన్ బూట్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. చాలా ఎగ్జామ్స్లో కూడా ఈ గోల్డెన్ బూట్ రిలేటెడ్గా మనకి బిట్స్ను అడగడం జరిగింది. ఓకే, ఇక్కడ 2025 గాను MLS golden boot విజేతగా ఎవరు నిలవడం జరిగింది అంటే లియోనెల్ మెస్సీ, అర్జెంటీనా క్రీడాకారుడైన లియోనెల్ మెస్సీ గెలుపొందడం జరిగింది. పర్టికులర్గా ఇతను ప్రస్తుతం యుఎస్ఏకు చెందిన ఇంటర్ మియామి క్లబ్కు ఆడడం జరుగుతుంది. ప్రస్తుతం ఇతను ఇంటర్ మియామి క్లబ్కు ఆడడం జరుగుతుంది. ఇంతకంటే ముందుగా ఇతను ప్యారిస్ సూపర్ జైంట్ క్లబ్కు ఆడడం జరిగింది. కానీ ఇప్పుడు అమెరికాకు చెందిన ఈ ఇంటర్ మయామి క్లబ్లో ఇతను ఆడడం జరుగుతుంది. ఈ ఇంటర్ మయామి క్లబ్ ద్వారా ఈ MLS golden boot గెలుచుకోవడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఈ గోల్డెన్ బూట్ని ఎవరు గెలుచుకున్నారు అంటే లియోనెల్ మెస్సీ గెలుచుకోవడం జరిగింది. టోటల్గా ఇతను 29 గోల్స్ చేయడం జరిగింది మరియు 19 అసిస్ట్ అందించడం జరిగింది. అంటే గోల్స్కి చేయడంలో సహకారాన్ని కూడా అందించడం జరిగింది. టోటల్గా 29 గోల్స్ కొడుతూ మరియు 19 అసిస్టులను అందించడం జరిగింది. ఓకే, అందువల్ల 2025 గాను MLS golden బూట్కు విజేతగా ఎన్నుకోవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక స్పోర్ట్స్ రిలేటెడ్ ఈవెంట్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా 125వ Indian Football Association Shield final అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఓకే, 125వ IFA shield final అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ ఫైనల్లో మోహన్ బగాన్ సూపర్ జైంట్ మరియు ఈస్ట్ బెంగాల్ ఫుట్బాల్ క్లబ్ అనేది పోటీ పడడం జరిగింది. ఈ ఫైనల్లో ఎవరు గెలవడం జరిగింది అంటే మోహన్ బగాన్ సూపర్ జైంట్ వాళ్ళు గెలుపొందడం జరిగింది. ఓకే, ఈ ఫైనల్లో ఎవరు గెలవడం జరిగింది అంటే మోహన్ బగాన్ సూపర్ జైంట్ వాళ్ళు ఫైనల్లో గెలవడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో స్పోర్ట్స్ రిలేటెడ్గా ఈ ఈవెంట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇది ఎన్నో ఎడిషన్ అంటే 125వ ఎడిషన్. చాలా ఓల్డ్ ఫుట్బాల్ ఈవెంట్ అనమాట. భారతదేశంలో one of the oldest football event. ఈ ఫైనల్ అనేది ఎక్కడ జరిగింది అంటే యువ భారతి క్రీడాంగన్, కోల్కతాలో గల యువ భారతి క్రీడాంగంలో ఈ ఫైనల్ అనేది జరిగింది. ఎన్నో ఎడిషన్ అంటే 125వ ఎడిషన్ ఫైనల్లో మోహన్ బగాన్ సూపర్ జైంట్ అనేది గెలవడం జరిగింది. ఇక్కడ పర్టికులర్గా దీని యొక్క హిస్టారికల్ కాంటెక్స్ట్ని మనం అబ్జర్వ్ చేస్తే ఈ IFA shield టైటిల్స్ను టోటల్గా ఈస్ట్ బెంగాల్ అనేది 29 సార్లు గెలుచుకోవడం జరిగింది. ఓకే, మోహన్ బగాన్ అయితే 20 సార్లు, తాజా గెలుపుతో 21వసారి గెలవడం జరిగింది. టోటల్గా అధికంగా ఈస్ట్ బెంగాల్ అనేది 29 సార్లు గెలవడం జరిగింది. 125 ఎడిషన్స్లో టోటల్గా 29 సార్లు ఈస్ట్ బెంగాలే గెలవడం జరిగింది. ఈస్ట్ బెంగాల్ అనేది తాజాగా డ్యూరాండ్ కప్, కోల్కతా ప్రీమియర్ లీగ్ను కూడా గెలవడం జరిగింది. తాజాగా ఈ ఈస్ట్ బెంగాల్ అనేది డ్యూరాండ్ కప్, కోల్కతా ప్రీమియర్ లీగ్ను గెలవడం జరిగింది. ఓకే, ఇక్కడ డ్యూరాండ్ కప్ అయితే ఈస్ట్ బెంగాల్, అదే IFA shield cup అయితే మనకి మోహన్ బగాన్ జట్టు అనేది గెలుపొందడం జరిగింది. IFA అనేది ప్రపంచంలోనే అతి పురాతన ఫుట్బాల్ టోర్నమెంట్లో ఒకటి. ఇది ఎప్పుడు ప్రారంభమైంది అంటే 1893లో ఈ ఫుట్బాల్ క్లబ్ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. దీనిని ఎవరు నిర్వహిస్తున్నారు అంటే ఇండియన్ ఫుట్బాల్ అసోసియేషన్ వాళ్ళు దీన్ని నిర్వహించడం జరుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్లో కూడా ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you for watching.